హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మేము మా ఏరియా పెదగంట్యాడలో జరిగిన భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా సాగిన జగన్నాథుని రథయాత్ర చూపించబోతున్నాము. పూరీలో జరిగే రథయాత్రలాగే ప్రతిసారిలా ఈసారి కూడా మా ఏరియాలో అదే ఘనతతో, అదే జోష్తో, అదే భక్తితో సాయంకాలపు సమయంలో రథాలు అందంగా అలంకరించబడి వీధుల్లోకి వచ్చాయి. బలభద్రుడు, సుభద్రమ్మ, జగన్నాథస్వామి ముగ్గురు దేవతలు ఒకే రథములో. పూరీ జగన్నాథ రథయాత్ర కోసం కొంచెం తెలుసుకుందామా? ప్రపంచంలోనే అత్యంత ప్రాచీనమైన ఉత్సవాల్లో ఒకటి. ఈ పండుగ ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం శుక్ల ద్వితీయ నాడు ప్రారంభమవుతుంది. ఈ రోజున జగన్నాథ స్వామి, ఆయన సోదరుడు బలరాముడు, సోదరి సుభద్రమ్మ మూడు వేర్వేరు రథాలలో ఆలయం నుంచి గుండిచా దేవాలయం వరకు యాత్ర చేస్తారు. పురాణాల ప్రకారం భగవంతుడు భక్తుల్ని దర్శించేందుకు ఆలయ గర్భగుడిలో నుండి వెలుపలికి వస్తాడు. ఇది భగవంతుని భక్తుల పట్ల ప్రేమకు, వినయానికి సూచనగా భావిస్తారు. పూరీ రథయాత్రను జీవిత యాత్రగా చూస్తారు. మన జీవితంలో భగవంతుడు ఎలా మార్గనిర్దేశకుడవుతాడో ఈ రథయాత్ర అదే భావనను ప్రతిబింబిస్తుంది. పూరీలో జగన్నాథ రథయాత్ర 9 రోజుల పాటు సాగుతుంది.
తర్వాత జగన్నాథుడు తిరిగి ఆలయానికి చేరే ఉత్సవాన్ని బాహుదాయాత్ర అంటారు. ఇక్కడ యువత, పెద్దలు, పిల్లలంతా కలిసి రథాలను లాగడం ఎంత గొప్ప దృశ్యం! అందరూ ఉత్సాహంగా పాటలు పాడుతూ, నృత్యాలు చేస్తూ జయ జగన్నాథ అనే నినాదాలతో ఊరంతా మార్మోగింది. ఇది కేవలం ఒక ఉత్సవం కాదు. ఇది మన సంప్రదాయాల పునాదుల్ని గుర్తు చేసే ఒక ఆధ్యాత్మిక యాత్ర. రథములో పూజారులు ప్రత్యేక పూజలు చేస్తూ పూరి జగన్నాథుణ్ణి ప్రజలంతా భక్తి భావంతో తలవంచి నమస్కరించారు. ఇలాంటి పండుగలు మన సంస్కృతిని ఎలా నిలబెడుతున్నాయో చూపిస్తున్నాయి. మీ ఊర్లో కూడా ఇలాంటి మహోత్సవం జరిగిందా? అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ ChittiVlogsz ని సబ్స్క్రైబ్ చేయండి. జయ జగన్నాథ.